ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. నవంబర్ పదహారవ తేదీన ఆదివారం రోజున అయితే ఈ యొక్క మేష రాశి వారి జీవితంలో ఈ ఇద్దరు పేరు గల స్త్రీలతో అయితే మీకు జరగబోయేది ఇదే. కనుక ఆ స్త్రీలతో మీకు ఎటువంటి పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయి, వారి వల్ల మీకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, అలాగే మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే మీరు ఎదుర్కొన్నటువంటి బాధలు కష్టాలు, అలాగే మీరు చూడవలసినటువంటి ఫలితాలు ఏంటి, ఇలాంటివన్నీ కూడా పూర్తిగా మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు. ఇక ఈ మేషరాశి వారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి అంటే గనక వీరు చాలా అందంగా ఉండడమే కాకుండా అసలు అందమంటే వీరిది అన్నట్లుగా చాలా ఆకర్షణీయంగా ఎదుటి వ్యక్తులు కనిపిస్తారు. అంతేకాకుండా వీరి ఆలోచన శైలి కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు చెప్పినటువంటి కొన్ని పాయింట్స్ అనేవి మీ జీవితంలో నిజంగా జరుగుతాయి అంటే గనక ఒక్కసారి ఈ యొక్క రాశివారు, ఎందుకంటే చాలా రోజుల నుండి కూడా మీ జీవితంలో మీరు ఎదుర్కొన్నటువంటి కొన్ని విషయాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు చూడటానికి చాలా అందంగా చక్కని మొహంతో అలాగే మంచి రూపురేఖలతో ఎదుటి వారిని ఎట్టే ఆకర్షించే విధంగా ఉంటారు. ఇక వీరి యొక్క మాట తీరు అనేది ఏ విధంగా ఉంటుందంటే గనక ఒక లీడర్ లాగా ఒక నాయకత్వ లక్షణాలు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. ఆ నాయకుడికి ఉండవలసినటువంటి లక్షణాలు ఎలా ఉంటాయో వీరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా అలాంటి నాయకత్వాలు అన్ని లక్షణాలు అనేవి కలిగి ఉంటాయి ఒక మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి అయితే వీరు పది మందిలో ఉన్నా కూడా వీరు నోరు తెరిచి ఏదైనా ఒక్క మాట చెప్పారు అంటే కనుక ఎదుటివారు ఆ మాటను ఖచ్చితంగా విని తీరాల్సిందే. ఎందుకంటే వీరు చెప్పేటువంటి మాట అనేది చాలా కాన్ఫిడెంట్గా అయితే ఉంటుంది. ఇక ఆ కళ్ళల్లో భయం అనేది కూడా వీరికి అస్సలు ఉండదు. మాటల్లో కూడా ఒక రకమైనటువంటి పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ యొక్క మాటను చాలా ఈజీగా ఎదుటివారు నమ్మిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు ఎదుటివారికి ఎప్పుడు కూడా కలలు కూడా అపాయం చేయలేని చెప్పి అస్సలు అనుకోరు. అంటే ఫలానా వ్యక్తులకి కీడు చేద్దామా, నష్టం చేసేలాగా వారిని నాశనం చేద్దామా అనేటువంటి దురు ఆలోచనలు అస్సలు వీరికి ఎప్పుడు కూడా కలలో కూడా ఊహించరు. అంతేకాకుండా ఈ యొక్క మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుందంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పి అనుకునేటువంటి వ్యక్తులు. ఇక ఈ మేష రాశి వారు డిఫరెంట్గా ఆలోచించేటువంటి వ్యక్తులు ఈ రాశి వారి మొదటి స్థానం అని చెప్పుకోవచ్చు. మీకు ఆ దైవం యొక్క ఆశీర్వాదం అనేది ఎక్కువగా కలుగుతుంది. అలాగే మీ జీవితంలో కష్టాలే ఎక్కువగా కనిపిస్తాయి, బాధలు సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అయితే మీరు నిజంగా చాలా చాలా కష్టజీవులు. చిన్న వయసు నుండి కూడా ఎన్నో రకాల కష్టాలను చూసి పెరిగారు, కష్టాలను అనుభవించి పెరిగారు. అలాగే ప్రతిదీ కూడా అంత తేలిగ్గా అయితే మీ చేతికైతే దొరకదు. మీరు చాలా కష్టపడి సాధించుకోవాలి అంటే ఒక చిన్న ప పిల్లవాడి కనుక చాక్లెట్ కావాలని పేరెంట్స్ని అడిగినటువంటి ఆ చాక్లెట్ ఇవ్వకపోతే ఏ విధంగా అయితే వారు కింద పడి ఏడుస్తూ నాకు చాక్లెట్ కావాలని చెప్పేసి చాలా కష్టపడి తీసుకుంటారు. మీ జీవితంలో కూడా చాలా కష్టాలను నష్టాలను ఎదుర్కొనేటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు బాధలు ఉంటాయి కాబట్టి ఆ సమస్యలకెల్లా ఎక్కువగా సమస్యలు ఉండటం అనేది ఈ యొక్క మేష రాశి వారికి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే నవంబర్ పదహారవ తేదీన ఆదివారం రోజున అయితే వీరికి శక్తి నుంచే రోజు. కానీ ఈసారి ఆ శక్తి ద్విగుణంగా అవుతుంది. ఎందుకంటే ఈ ఇద్దరి పేర్లు గల స్త్రీలతో కలిసి వీరి జీవితంలో ఒక అద్భుతమైన ఒక సవాల్, ఒక పరీక్షను తీసుకువస్తారు. ఈ రోజున ఒక మేష రాశి వారు ఎదుర్కోబోయే ఇద్దరు స్త్రీలు ఒకరినొకరు విభిన్నమైన వారు, కానీ వారిద్దరూ కలిసి ఒకే ఉద్దేశంతో అయితే వస్తారు. ఇక మొదటి స్త్రీ అయితే సహజంగా చేయవలసింది ఏంటి అంటే ఆమె నిజంగా మీకు దగ్గరగా ఉండే వ్యక్తి, మీరు కష్టాల్లో పడకుండా ఉండేందుకు ముందుకు అయితే వస్తుంది. ఇక మీ వెనుక జరుగుతున్న ఒక కుట్ర, ఒక మోసం, ఒక ద్రహ ద్రోహం గురించి మీకు నిజాన్ని చూపించబోతుంది. అలాగే రెండవ స్త్రీ అయితే మీకు కొన్ని కష్టాలను తెచ్చిపెట్టడానికైతే ప్రయత్నం చేస్తుంది.
ఎందుకంటే మీ జీవితంలో మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని స్త్రీ అయితే ఈ స్త్రీ మీ జీవితంలోకి రావాలని, మిమ్మల్ని లేనిపోని సమస్యలకి నెట్టి వేయాలనేది ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే మన జీవితంలో చాలామందిని కూడా చూస్తూ ఉంటాము. ఎందుకంటే మనం మంచి స్థితికి వెళుతుంటే కొంతమంది చూసి ఓర్వలేని తనాలు మనపై కుళ్ళు కుతంత్రాలు అసూయ పెట్టుకుంటూ ఉంటారు. కానీ వారు మన జీవితంలో ఎంత అసూయ కుళ్ళు కుతంత్రాలు పెట్టుకున్నా సరే మనం జీవితంలో మంచి అభివృద్ధి స్థాయికి అయితే వెళ్తూ ఉంటాము. కాబట్టి మీ జీవితంలో కూడా కొంతమంది స్త్రీలు అయితే మీ జీవితం నాశనం కావాలని, మీరు జీవితంలో ఎలాంటి గొప్ప సాధించకూడదు అనేది వారు చూస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి స్త్రీలతో మీరు జాగ్రత్త ఉండాలంటే కొంతమంది మీ జీవితం బాగా హ్యాపీగా ఉండాలని చూస్తారు. ఇంకా కొంతమంది మిమ్మల్ని తొక్కేయాలని అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి ఈ ఇద్దరు పేర్ల స్త్రీలతో అంటే ఈ ఇద్దరు పేర్ల స్త్రీలతో ఏం లెటర్తో మొదలవుతుంది అంటే ఎస్ఆర్ అనే లెటర్లతో అయితే మొదలవుతుంది. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తులు మీ జీవితంలో కనుక ఇద్దరు పేర్లతో మొదలైనటువంటి స్త్రీలు కనుక మీ జీవితంలో ఉంటే వారికి కొంచెం దూరంగా ఉండటానికైతే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన జీవితంలో చాలా సాధించుతామని మనం ఎంతో కష్టపడుతూ ఉంటాం. మన కష్టాలన్నీ కూడా కరిగిపోవాలని, మన ఫలితాలను మనకు దక్కకుండా అయితే వారు చూస్తూ ఉంటారు. ఇక మన ముందర మన మాట, మన వెనకాల ఎన్నో చెడు ప్రచారాలు చేయడం, మనల్ని చాలా చెడుగా చెప్పడం అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తులతో అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. లేకపోతే కొన్ని నిందల ఆరోపణలు జరగడం, ఇలాంటివి సవాళ్ళను ఎదుర్కోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి నిజమైన ధైర్యం, తెలివి నిర్ణయం తీసుకునే ముందు మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే వీరి గోచర ఫలితాలలో అయితే ఈ స్త్రీలతో కొన్ని సమస్యలు రావటం అనేది జరగబోతుంది. కాబట్టి ఈ యొక్క రాశివారు నవంబర్ పదహారవ తేదీన ఆదివారం రోజునైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొన్ని సమస్యలు మీరు లేనిపోని సమస్యలకు వెళ్ళడం, వాటి వల్ల మీకు కొన్ని తగాదాలు రావడం, కొన్ని సమస్యలు చిక్కులు రావటం, కొన్ని ధన నష్టం రావటం ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు అయితే మీ గ్రహస్థితిలో అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఈ రోజున జరగబోయేది ఇది.